ఒకవేళ వస్తాను నేను ఫోన్ ఆయన నెంబర్ తీసుకోండి ఊరికి.
ఆన్లైన్ కాదు ఆఫ్లైనే నాగార్జున యూనివర్సిటీ ఎగ్జామ్. ఇక్కడ చూడండి,
ఫోన్లు దేనికి పెట్టుకున్నారు? అదే ఫోన్లు దేనికి పెట్టుకున్నారో అది ఎగ్జామ్ సెంటర్లో కౌన్సిల్.
గవర్నమెంట్ చెప్పిందా మీకు? డబ్బులు లంచాలు తీసుకోవడం దరిద్రమైన ఇదే నన్ను నేర్చుకున్న విజ్ఞానం.
8 9 9.
నాగార్జున యూనివర్సిటీ వీసీ కానీ రిజిస్టర్ కానీ మీకు కాపీలు జరపమని చెప్పి చెప్పినారా ఎగ్జామ్స్? మళ్ళీ ఎందుకు జరిపిస్తున్నారు కాపీలు? కాపీలు జరపమని చెప్పినారా మీకు? ఎందుకు జరిపిస్తున్నారు కాపీలు? పబ్లిక్గా సెల్ ఫోన్లు అన్నీ ఎందుకు ఇచ్చారు స్టూడెంట్స్కి? మీరు ఏం పని చేస్తారు? జరుపుతానండి కాలేజ్ మళ్ళీ మీరు కాపీలు జరిపిస్తా, మళ్ళీ వీడియో తీయొద్దన్నా అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు మీరు ఇక్కడ.
ఓకే ఓకే, ఇది డిగ్రీ. అదే సార్, అది మనం ఏమనుకుంటున్నాం ఇక్కడ. అవునా, అంటే ఇక్కడ
చెప్పు చెప్పు. దీనికి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాక సీల్ చేస్తారు కదా, ఆ సీల్ చేసేది కూడా ఇల్లే. ఇదే వేసి కాల్చి దీన్ని ఇటా పేపర్కు అతికిచ్చి, ఇప్పుడు చూడండి అట్లా అట్లా అతికిచ్చేసి సీల్ వేసి పంపిస్తారు.
సీల్ చేస్తారు ఓఎంఆర్ షీట్.
అంతా వీళ్ళే.
నాకు ఆడ ఉంటే చెప్పినాడు ఇట్లా అంటే నీ పేరు చెప్పింటే నేను వచ్చిన. జగదీష్ అంట పో అట్లా మాట్లాడుతున్నాను.
నాతో ఏం మాట్లాడతారు? కాపీలు.